అసలు దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మనలో ఎలాంటి ఒక ఆలోచన తలంపులు ఉండకూడదు. అన్నమాట అర్థమవుతుంది మీకు? నిల్లుగా ఉండాలి, జీరోగా ఉండాలి. అప్పుడే దేవుడు తన చిత్తాన్ని ఏం చేస్తాడు? తెలుస్తాడు. అలాగే ఆయన చిత్తం తెలుసుకోవడానికి పరీక్షించి ఇంకా నీకు నమ్మకం కుదరకపోతే దానికి ఏదో పరీక్ష పెట్టి ఏం చేయాలి? నువ్వు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అర్థమైందండి? ఉదాహరణకి అందుకే బైబిల్ కూడా చెప్తుంది, దేవుని చిత్తం ఏదో పరీక్షించుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ఇక్కడ ప్రియమైన బిల్లారా,
రోమా 12.
చదవండి రోమా 12వ అధ్యాయము 2వ వచనము.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి.
చాలండి. ఇక్కడ ఏం రాయబడి ఉందండి? ఇక్కడ జాగ్రత్తగా ఒక పదాన్ని మీరు పరిశీలన చేస్తే, దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి ఏం కావాలంట? నూతన పరచబడటం వలన రూపాంతరం పొందుడి. ఈ లోక మర్యాదను అనుసరించక దేవుని చిత్తాన్ని, దీనికి ముందు దేవుని చిత్తం గురించినటువంటి మెసేజ్ యూట్యూబ్లో కూడా ఉంది. అర్థమైందండి? అయితే ఇక్కడ రాయబడిన మాట ఏం చేస్తా, మీరు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. మొట్టమొదటి దేవుని చిత్తం తెలుసుకుని ఏం చేయాలండి? లోక మర్యాదను అనుసరించకూడదు. చాలా విషయాలు మనం ఏం చేస్తాము? లోక మర్యాదను అనుసరిస్తూ ఉంటారు. లోక మర్యాద అంటే ఏంటిది? లోకంలో అందరూ ఎట్లాగో అలాగే మనం కూడా ఏం చేస్తాం? ఆలోచన చేస్తాం. అది ఏ విషయమైనా కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, మ్యారేజ్ విషయంలో కావచ్చు, పరిచర్య విషయంలో కావచ్చు, ఇంకా ఏదైనా సరే. అర్థమైందండి? లోక మర్యాదను అనుసరించ, లోకమంతా ఎట్లా చేస్తున్నా అలా చేయడానికి వీల్లేదు. అర్థమైంది? లోకమంతా ఆలోచిస్తున్న రీతిగా ఆలోచించడానికి వీల్లేదు. అర్థమైంది? దాని మర్యాదను అనుసరించడానికి వీలు లేదు. అర్థమవుతుందండి? కావున అనుసరించకుండా ఏం చేయాలి? ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన రూపాంతరం పొందాలంట. ముందు మనసు మారాలంట. ఎందుకు? మనసులోనే ఉండేదంతా మన సొంత కోరికలు, ఆశలు, ఇచ్చలు అన్నీ ఎక్కడ ఉంటాయి? మనసులో ఉంటుంది. ఆ మనసు మారాలి. మారాలంటే రూపాంతరం చెందాలంట. రూపాంతరం అంటే నీ మనసు మారిపోవాలి, మొత్తానికి రూపమే మారిపోవాలి. అర్థమవుతుందండి? అప్పుడు ఏం చేస్తుంది? దేవుని చిత్తం నీకు అర్థమవుతుంది. అర్థమైందా? దేవుని చిత్తం అంటే మూడు విషయాలు ఉన్నాయి ఇందులో. దేవుని చిత్తం ఏంటిదంటే మూడు లక్షణాలు ఉన్నాయి దేవుని చిత్తంలో. ఒకటి మొట్టమొదటిది ఉత్తమమైనదంట. ఉత్తమ దేవుని చిత్తం ఎప్పుడు కూడా ఏంటిది? ఉత్తమమైనది అంటే మంచిది అని అర్థం.
దేవుని చిత్తం ఎప్పుడు కూడా మంచి. కానీ చాలామందికి దేవుని చిత్తం మంచిగా అనిపించదు. అన్నమాట అర్థమైందంటే దేవుని చిత్తం ఏమనిపించదు? మంచిగా అనిపించదు. కాబట్టి మనం ఏం చేస్తాం? ముందే నిర్ణయం చేసుకొని ఇలా అయితే ఇలా అయితే ఇలా అయితే అనుకుంటాం. ప్రియులారా, దేవుని చిత్తంలో ఉన్నది మొట్టమొదటి మంచిదంట. రెండోది అనుకూలమైనది, ఇంగ్లీష్లో యాక్సెప్టబుల్ అని ఉంటుంది. అంటే దేవుని చిత్తం చెప్పినప్పుడు అందరూ కూడా అంగీకరిస్తారు. ముందు ఒకరు తిరస్కరించినా దానికి కంపల్సరీగా ఒక దినం ఏమవుతుంది? అంగీకరిస్తారు. అందరూ మనం అనుకుంటాము ఇలా అయితే అందరూ ఏమనుకుంటారో అంటాం. కానీ దేవుని చిత్తం ఏంటంటే అందరూ కూడా అంగీకరిస్తారంట. అదే కదా ఇంగ్లీష్ బైబిల్ ఏముంది? యాక్సెప్టబుల్ అని ఉంటుంది. అంటే అందరూ కూడా అంగీకరించదగినది. కానీ చాలామంది ఆయన చిత్తానికి ఏం చేయరు, మనం ఇష్టపడం. ఎందుకంటే మన మనసంతా లోకానుసారంగా ఉంటుంది, లోక పద్ధతిని అనుసరించి ఉంటుంది. ముందే ప్లాన్ చేసుకుంటాం. అర్థమైందా? ఎవరిలో అయితే సొంత ప్లాను సొంత ఉద్దేశాలు కలిగి ఉంటారో వారు ఎప్పటికీ దేవుని చిత్తాన్ని ఏం చేయలేరు, తెలుసుకోలేరు. ముందే మనం ఊహించేసుకుంటాం. అర్థమైందా? మొహమే మనం ఊహలు పెట్టుకుంటాం మనము. అలా పెట్టుకున్నప్పుడు నీకు దేవుని చిత్తం సరైన రీతిగా అర్థం కాదు.